ఆ తల్లిపై నుండే నమ్మకం, నమ్మకమే కాదు మహిమ అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజు ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఈ టెంపుల్కి చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఏదైతే మనందరం చూస్తున్నామో, దేశమంతా కూడా కాశీకి వెళ్తారు. వైశ్యులు తల్లి పైన నమ్మకం ఉండే వాళ్ళందరూ కూడా పెనుగొండకొచ్చి తల్లిని దర్శనం చేసుకుంటారు. అది ఈరోజు ఈ తల్లి మహిమ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ చూస్తే 7 అంతస్తుల్లో గాలిగోపురం కట్టారు, 90 అడుగుల విగ్రహం పెట్టారు. మొత్తం అన్ని కూడా స్వచ్ఛందంగా చేశారు. రేపు ఎల్లుండి నుంచి ఇప్పటి నుంచి ట్రస్ట్ ద్వారా ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చారు. దాతలందరినీ పేరు పేరున ఈ శుభ దినాన పవిత్ర సమయంలో అభినందిస్తున్నా, వాళ్ళ సేవలు కొనియాడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా ఈరోజు మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్య వైశ్యులు కూడా ఒక్క నిమిషం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, సమాజంలో కష్టపడి పని చేసేవారు, తెలివితేటలతో పనిచేసేవారు ఆర్యవైశ్యులు. సంపాదించిన డబ్బులు కొంత డబ్బులు ఏదైతే ప్రజల సేవకు ఖర్చు పెట్టే ఏకైక కులం ఆర్య వైశ్యులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఇప్పుడు వచ్చింది కాదు, వాళ్ళ బ్లడ్లోనే వచ్చింది, వారసత్వంగా వచ్చింది. ఎక్కడ అవినీతి చేయరు, అవినీతి చేయాలనే ధ్యాస లేదు, కష్టపడి సంపాదిస్తారు. అందులో వాళ్లకు తోచిన విధంగా దాన కార్యక్రమాల కోసం, ధర్మ కార్యక్రమాల కోసం వెచ్చించే వ్యక్తులు ఆర్యవైశ్యులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వారు కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు. కానీ ఒకప్పుడు చిరు వ్యాపారాలకే పరిమితం అయ్యారు. ఎక్కడన్నా కిళ్ళీ కొట్టు ఉంటే ఆ కిళ్ళీ కొట్టు ఆర్యవైశ్యులు తప్ప వేరే వాళ్ళది కాదు. ఇది ఇవన్నీ కూడా అన్ని కొట్లు వీడే ఉండేటివి. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఆ కిరాణా కొట్లు కూడా వేరే వాళ్ళు పెట్టేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా మల్టీ ఛానల్స్ వస్తున్నాయి, మార్ట్లు వచ్చేస్తున్నాయి, షాపింగ్ మాల్స్ వస్తున్నాయి, అనేక ఇది వచ్చాయి. కానీ ఎన్నోసార్లు చెప్పాను, అందుకే ఆర్యవైశ్యుల కోసం ఒక కార్పొరేషన్ పెట్టి మీ తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని కూడా వ్యాపారస్తులుగా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ చేస్తాం. కన్యకా పరమేశ్వరి తల్లి మనకు అండగా ఉంటుంది, ఆ ఆశీస్సులు ఉంటాయి, తప్పకుండా మీ అందరికీ న్యాయం జరుగుతుంది. ఈరోజు ఈ తల్లి దయ వల్ల నిన్న నేను వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాను. అంటే
నమస్కరోమి.
క్షేత్ర పీఠాధిపతులు ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ ఈ క్షేత్రంలో ఉండే జనాలకందరినీ విద్యాబుద్ధి వేదాంతం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత దేవమణితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
కింద ఆశీర్వచనం మీరు చేసి మీరు పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య రాజపరంపర యోగ్యతా ఫల సిద్ధిరస్తు జగన్మాత పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. కిందకి వెళ్తాను స్వామిజీ, ఆశీర్వచనం అక్కడ అంతే అన్న అక్కడ ఉంటాయి. యోగైతే అని చెప్తూ ఉండండి. ఆ మైక్ తీసుకుంటే బాగుండేది రా. ఇటు వచ్చేసి దాని వెనకాలకు వచ్చేసి, దాని వెనకాల ఫాస్ట్గా దాని వెనకాల నుంచి యోగైతే అని చెప్పండి. మైక్ సాలువ, ఇది సాలువ, ఇది వేసేస్తే ఆశీర్వచనం పట్టుకుంటారు. అలా ఇక్కడ ఇదే సెలెక్ట్ చేశారు. రెండే నిమిషం.
ఫోటోలకి అండి, ఫోటోలకి వెళ్తున్నారు. మైక్ తీసేశారు సార్ వాళ్ళు, ఓఎస్డి వాళ్ళ మైక్ వద్దని తీసేశారండి. తెలియదు సార్, ఆయన డాక్టర్ గారు అన్న సరే.
यो वैतां ब्रह्मणो वेद अमृतेनामृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च योक्कीर्तिं प्रजां
మైక్ ఉమకి దగ్గర తీసుకో.
ब्राह्मणा ऋषय उद्धरे।